Hi friends, welcome to my YouTube channel S V reactions and reviews. మనకి ఎప్పటికైతే అంటే వెయిట్ చేస్తున్న హీరో టీజర్ వచ్చేసింది. ఎందుకంటే అవి ఆ హీరో కోసం మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు. మన D J Tillu, D J Tillu and D J Tillu స్క్వేర్తో మనకు బాగా దగ్గర అయ్యి టిల్లు క్యూబ్కు దగ్గరలో ఉన్నారు. మన అంటే అంతగా మనం అట్రాక్ట్ అయిపోయాం ఆ క్యారెక్టర్కి, ఎందుకంటే అంత బాగా నవ్వుకుని ఆ క్యారెక్టర్ అలాంటి సినిమాలు ఇప్పుడు మళ్ళీ ఆ హీరో నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టే కదా ఇంత హైప్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి తెలుసు కదా అనే మూవీ టీజర్తో అయితే వచ్చారు. చూద్దాం మరి ఈ మూవీ ఎలా ఉంటుందో. ఆల్రెడీ ఒకసారి మనకి అంటే హీరో కోసం చెప్పక్కర్లేదు కదా అని అలా అనుకుంటున్నాను. ఇంకా మన స్టార్ బాయ్ సిద్ధు, శ్రీనిధి శెట్టి గారు, రాశి ఖన్నా గారు యాడ్ చేశారు. నాకైతే మూవీ ఏమనిపిస్తుందంటే మళ్ళీ ఇందులో కూడా నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే కామెడీనే. ఎందుకంటే ఆ హీరో నుంచి కామెడీ ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎక్కువే, మామూలు కాదు చాలా ఎక్కువ చేయొచ్చు. మనకి ఎంటర్టైనర్ అయ్యారుగా కాబట్టి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందులో ఇంకోటి ఏంటంటే మనకు ఆల్రెడీ సోషల్ మీడియాలో మార్నింగ్ ఎంతకి ఒక nine nine around nine to ten ఆ టైంలో మనకు ఒక వీడియో కూడా ప్రమోషన్ వీడియో లాంచ్ చేశారు. అందులో లెవెన్ లెవెన్కి అని చెప్పి, సెప్టెంబర్ లెవెన్త్ అని చెప్పి అలాగలాగా అంటే ఆ ప్రమోషన్లో కూడా ఏమో వీళ్ళు ఏం చెప్తున్నారంటే అందులో కూడా బాగా ఎక్కువ కామెడీగా చాలా హర్ష గారు కూడా చాలా బాగా నచ్చింది నాకు ఆ కామెడీ వీడియో. అండ్ అన్నీ ఓకే, కానీ మనకి టైం సెన్స్లో మాత్రమే ఎందుకు లేట్ చేస్తున్నారో మనకైతే అర్థం అవ్వట్లేదు. అంటే కావాలనో లేకపోతే మరి అవ్వకో మనకు తెలియదు. బట్ చెప్పిన టైం కన్నా ఒక టూ అవర్స్ డిలే చేస్తున్నారు. మనకి లెవెన్కి చెప్తే one around one twelve thirty to one లేకపోతే వన్ టెన్ లోపు అలా లాంచ్ చేశారు. ఎందుకు అంత లేట్ చేస్తున్నారో మీరు మనకు కూడా తెలియదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ అంత లేట్ అన్నప్పుడు ఆ టైంకి లాంచ్ చేస్తే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం కూడా వెయిట్ చేస్తూ ఉంటాం కదా కొన్ని పెద్ద పెద్ద సినిమాల కోసం, అంటే కామెడీ ఎంటర్టైనర్ టీజర్స్ కోసం మనకి చూడాలి కదా, ఓకే ఖచ్చితంగా ఉండాలని మనము అనుకుంటాం. కానీ ఇంత లేట్ చేస్తుంటే మనకి కొంచెం ఏదో అనిపిస్తుంది. ఫైనల్ ఎలా అయితే నేను టీజర్ వచ్చేసింది కదా, ఫస్ట్ టీజర్ అయితే చూద్దాం ఎలా ఉందో. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ, హర్ష, ఈ బీజం ఎక్కడో విన్నట్టు ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, అంటే బేస్
ఇది చాలా న్యాచురల్గా జరగాల్సిన పనిది. నాకు రాసి పెట్టున్న అమ్మాయి ఎవరో తానంత తానే నా లైఫ్లోకి రావాలి.
ఇద్దరు వచ్చేసారా?
నీకు ఇష్టం కదా ఇలా ఇలా ఇద్దరిద్దరి మధ్యలో దూరడం.
ఎలా?
Okay okay, Tillu Tillu square connect చేశారు.
I'm sorry, నీకు నిజం చెప్పలేదు కదా.
మామూలుగా ఒక డైలాగ్.
It's okay.
ఏమున్నావు baby, seventy percent angel, thirty percent devil baby నువ్వు.
Base మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంది.
మీరు నవ్వుతుంటే ఇక్కడ వెదర్ డిస్టర్బెన్స్ అవుతుంది నాకు.
ఓకే,
పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం.
బియర్తో బాగానే ఉన్నాడు. అదే టీజర్లో ఇద్దరికి చెప్పేశారు. డబుల్ మ్యారేజా?
నాకొద్దు ఇది, నాకొద్దు. అసలు ఏం నడుస్తుందిరా మైండ్లో?
మాకు వద్దు,
తెలుసు కదా.
తెలుసు కదా. October seventeenth world wide release. తెలుసు కదా, లవ్ you two. Okay, మనం ఎక్స్పెక్ట్ చేసినంత టీజర్లో మనకి ఎక్కువ రివీల్ చేయలేదు, బట్ కామెడీ వరకు కామెడీ ఉందని తెలుస్తుంది. And main same Tillu Tillu square లాగా మళ్ళీ ఇందులో ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు పెట్టారు. మధ్యలో ఇతను ఎవరు అనేది మనకి ఇంకా తెలియదు. ఇది ఏకంగా త్రీ లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం పెద్ద మూవీ అని చెప్పాలి. ఎందుకంటే ముందు మూవీస్ కన్నా ఇదే ప్యాన్ అంటే పాన్ ఇండియా మూవీ లాగా ఒక త్రీ మ్యూజిక్ వస్తుంది కాబట్టి. అండ్ ఇంకా మన తమన్ మ్యూజిక్ గురించి చెప్పగలేదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ చాలా బాగుంది ఇందులో అయితే. ఆ టోన్ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇంకా రాశి ఖన్నా గారు కానీ శ్రీనిధి శెట్టి గారు కానీ బాగుంది, యాక్టింగ్ బాగానే ఉంది. మనకు అంతగా రివీల్ ఏం చేయలేదు. ఎక్కువగా తెలిసింది ఏంటంటే ఆ డ్రెస్లో ఒక వైట్ డ్రెస్లో ఉన్నారు కాబట్టి ఆ డ్రెస్లో నాకు తెలిసి ఏదో హోటల్లో చెఫ్ అనుకుంటున్నాను. వీళ్ళు వీళ్ళ గురించి ఏ క్యారెక్టర్స్ అయితే రివీల్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళు యూనిఫామ్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమి రివీల్ చేయలేదు. అండ్ ఫ్రెండ్ అయితే మాత్రం హర్ష సాయి అని తెలుస్తుంది, హర్ష హర్ష అని తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు వరకు అయితే మనకి ఇదే తెలిసింది. టీజర్ ఓవరాల్గా అయితే నా రియాక్షన్ వరకు అయితే గుడ్ అనే చెప్తాను. బాగుంది, ఓకే, బాగానే ఎంటర్టైన్ చేశారు. దీని ట్రైలర్ కోసం మనం వెయిట్ చేయాలి. అండ్ అక్టోబర్ సెవెంటీన్ మూవీ కూడా రిలీజ్ ఉంది, అప్పుడు కూడా మన రివ్యూస్ కూడా వస్తుంది ఈ ఛానల్లో. అప్పటి వరకు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ అదే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వ్యూస్ రావట్లేదు. సో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత వ్యూస్ మీరే ఆటోమేటిక్గా మీరే చూస్తారు. అంటే ఫస్ట్ నేను కొంచెం మీకు అలవాటు అయితే తర్వాత మీరే చూడడం మొదలు పెడతారు. అందుకని ఉంటాను, బాయ్.